Hi NEET 2025 aspirants, welcome back to my channel. NTR University of Health Sciences dental colleges. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని డెంటల్ కాలేజెస్ ఉండి దాని కట్ ఆఫ్ వివరాలు కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is me Ravikumar sir from Daviri Academy. Anil Neerukonda అనేది డెంటల్ విశాఖపట్నం. ఇది ఒక మరి this is one of the మంచి కాలేజీ. తర్వాత చూసి తిరుపతిలో రెండోది CKS Institute of Dental Sciences second. Third వచ్చి గవర్నమెంట్ డెంటల్ కాలేజీ కడప. థర్డ్ వచ్చి గవర్నమెంట్ డెంటల్ కాలేజీ కడప ఉంది. ఫోర్త్ వచ్చి గీతం డెంటల్ కాలేజ్ విశాఖపట్నం. మరి ఫిఫ్త్ వచ్చి G Pulla Reddy college Kurnool, Pulla Reddy dental college Kurnool. Sixth వచ్చి GSL dental college and hospital Rajamahendravaram. మరి కిమ్స్, మరి సెవెంత్ వచ్చి KIMS dental college Amalapuram. Konaseema Institute of Medical Sciences MBBS కూడా ఉంది, అది అమలాపురం. కిమ్స్ తర్వాత నారాయణ డెంటల్ కాలేజీ సెవెంత్. మరి eighth Nimra Institute of Dental Sciences Ibrahimpatnam Jupudi. Ninth Sibar Institute of Dental Sciences Guntur. తర్వాత 10th Saint Joseph dental college 10th. 11th doctor Sudha Nageswararao Siddhartha dental college Gannavaram. మరి 11th 12th వచ్చి Sri Sai dental college and research centre Srikakulam. మరి 12th 13th Bhimavaram college. మనకి 13 డెంటల్ కాలేజెస్ ఉన్నాయి ఇక్కడ లిస్ట్ ప్రకారం. NTR university last year cut off చూసినట్టయితే ఆ విధంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా కొంతమంది స్టూడెంట్స్ డెంటల్ అంటే చాలా తక్కువగా చూస్తారు, చీప్గా చూస్తారు. అది that is not correct. Dental కూడా మన జీవితంలో ఒక భాగము. ప్రతి ఒక్క ఇంటిలో కూడా ప్రతి ఒక్కరు, ప్రతి ఇంటిలో ప్రతి ఒక్క మరి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ డెంటల్ హాస్పిటల్కి నవ్వేడేస్ వెళుతున్నారు. ఎందుకంటే చాక్లెట్లు తినవడం, ఈ చాక్లెట్స్ చిన్నపిల్లల్లో చాక్లెట్లు అవి తినవటం వల్ల ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ తినవడం పళ్ళు కూడా పుచ్చిపోతున్నాయి. కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డెంటల్ కాలేజీ, డెంటల్ హాస్పిటల్స్కి వెళ్ళి రూట్ కెనాల్ చేసుకుంటున్నారు. దీన్ని చాలా తక్కువగా చూడొద్దు. మీలో డెంటల్ మరి ఈ డెంటల్ BDS చేరటం వలన ఉపయోగం ఏంటంటే మీకు సెకండ్ ఆప్షన్ మనం డెంటల్ ఎందుకోవాలి. కొంతమంది స్టూడెంట్స్ నేను MBBS చేయాలి, MBBS చేయాలి, 10 లాంగ్ టర్మ్లు అయినా తీసుకొని నేను MBBS చేయాలి అనేవాళ్ళు ఉన్నారు. That is not correct. మనకి ఏది ప్రాప్తమో అది చేసుకుంటే మీకు లైఫ్ బాగుంటుంది. మనము స్టూడెంట్స్ అందరూ నేను ఇది MBBS చదివితేనే సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అవటానికి గ్యారంటీ లేదు. MBBS చేసిన వాళ్ళకి ఈరోజు 10,000 20,000 కూడా ఇవ్వటం కొంతమంది స్టూడెంట్స్. ఈవెన్ డెంటల్ చేస్తే నీకు రూట్ కెనాల్కి, ఒక రూట్ కెనాల్కి ఎంత డబ్బులు ఇస్తారంటే వాళ్ళకి చేతిలో పని ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకుని. నేను కూడా డెంటల్ హాస్పిటల్కి వెళ్తాను, మా ఫ్యామిలీ అందరూ డెంటల్ ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు పెట్టుకునే వాళ్ళు ఉన్నాం. 10,000 20,000 రూట్ కెనాల్కి అలా మనీ అంటే ఇది హ్యాండ్స్ ఆన్ ఇది మీ ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, జస్ట్ మెడిసిన్స్ రాస్తారు, కానీ ఇక్కడ డెంటల్ అనేది ఒక హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ మేడ్ మీ యొక్క టూత్ని చక్కగా చేయటం, మరి ఈ రోజును స్ట్రైట్ లైన్ చేయడం, వంకర పళ్ళను కూడా స్ట్రైట్ లైన్ చేస్తారు. ఆ విధంగా డెంటల్ని చాలా తక్కువగా చూడవద్దు. మనకి దేవుడిచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ MBBS, దానిలో no doubt. First option MBBS, దానిలో నో డౌట్. సెకండ్ ఆప్షన్ మనం బీడిఎస్గా తీసుకోవాలా. తీసుకోకుండా నేను MBBS రావాలని 4 లాంగ్ టర్మ్లు 5 లాంగ్ టర్మ్ తీసుకున్నారు. That is not correct. ఒక్కసారి ఆలోచించండి స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు. ఇప్పుడు మీకు డెంటల్ వచ్చింది, డెంటల్ జారండి. మీరు సెకండ్ ఇంకో లాంగ్ టర్మ్కి వెళ్ళి లాంగ్ టర్మ్ MBBS వాళ్ళకైతే పెద్ద సొసైటీలు ఇదేం లేదు. డెంటల్ BDS అంటే మీరు ఏదన్నా సొంతగా ఓన్గా మీరు హాస్పిటల్ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. మరి ఇమ్మీడియట్గా జాబ్ వచ్చేసి MDS కానీ root canal surgery, dental surgeries అలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పను, కానీ నేను కట్ ఆఫ్ విషయంలో ఇవన్నీ జస్ట్ నేను మెన్షన్ చేస్తున్నా. మనం కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనం డెంటల్లో ప్రస్తుతం ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీలో ఓసీ స్టూడెంట్స్ అమ్మ, ఆంధ్ర యూనివర్సిటీలో ఓసీ స్టూడెంట్స్ మనం చూద్దాం. ఇది మీకోసం మేము తయారు చేసాం. ఇది మన డేటా ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ హెల్త్ సైన్సెస్ వాళ్ళ డేటాను తీసుకుని మనం దీన్ని ప్రాసెసింగ్ చేసి మరి ఏ కాలేజీలో మీకు వస్తుంది ఒకసారి చూద్దాం. OC students OC cut off డెంటల్లో ఏంటంటే డెంటల్లో ఎన్సీసీ అమ్మ, ఎన్సీసీని కూడా తీసివేస్తే సపోజ్ ఎన్సీసీలో 10 లక్షలు వచ్చిన వాళ్ళకి కూడా ఎన్సీసీ ఉంది. ఇక్కడ మైనారిటీ స్టూడెంట్స్ బిఎస్జి ఇదంతా తీసేద్దాం. మైనారిటీ ఇక్కడ 2 లక్షల ఓసీ ఫిమేల్లో 2,53,000 వరకు అయితే ఛాన్స్ ఉంది. నోట్ డౌన్ చేసుకుని ఒక పెన్ను పేపర్ తీసుకొని ఓసీ పిల్లలకి డెంటల్లో ఆంధ్ర యూనివర్సిటీ ఏరియాలో 2,53,000 వరకు అయితే కట్ అయింది. Shri Sai dental college and research శ్రీకాకుళంలో రావటం అయితే జరిగింది. ఇవన్నీ మైనారిటీ సెక్షన్ అయితే కొన్ని నిమ్రా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వీళ్ళల్లో మైనారిటీలు 4,27,000 ఎవరైనా మైనారిటీ స్టూడెంట్స్ ఉంటే ఇక్కడ కూడా ఈ కాలేజీలో రావటం అయితే జరిగింది. మైనారిటీ కోటాలో ఓసీ పిల్లలకి ఇచ్చారు 4,27,513 దాకా రావటం. ఎన్సీసీ వాళ్ళకి 10 లక్షలు కూడా. ఎన్సీసీ మీకు కానీ ఎన్సీసీ ఉంటే ఒక 10 lakhs కూడా ఇది NEET సీట్లు రావటం జరిగింది. 4 lakhs minority సెక్షన్కి వచ్చేసింది. మామూలు కాలేజీల్లో అయితే 2,53,000 వరకు 101 వరకు వచ్చింది. స్టార్టింగ్ ఎంత? స్టార్టింగ్ పిల్లలు ఓసీ పిల్లలు ఇక్కడ BDS ఇది విజయవాడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ విజయవాడ 73,000 వరకు తీశారమ్మా. నోట్ చేసుకోండి, పెన్నులు పేపర్ వేసుకోండి. 73,000 ఓపెన్. మరి స్టార్టింగ్ ర్యాంకు 73,000 నుంచి మనకి 2 లక్షల చేంజ్ వరకు అయితే ఇక్కడ వచ్చేసింది. సో 2 లక్షల చేంజ్ వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే 2,53,000 వరకు అయితే వచ్చేసింది. ఇక బీసీఏకి సంబంధించి మరి బీసీఏ కేటగిరీకి సంబంధించి మనకి ఎంతవరకు వచ్చిందంటే బీసీఏ గర్ల్స్ ఆంధ్ర యూనివర్సిటీలో ఇది 3,40,000 వరకు అయితే వచ్చింది. 3 లక్షల ఎండ్ ఇది BDS cutoff గుర్తుపెట్టుకోండి. పెన్నో పేపర్ తీసుకుని ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ నోట్ డౌన్ చేసుకుని 3 లక్షల బీసీఏ అమ్మాయిలకి 3,40,000, అబ్బాయిలకి వచ్చి 3,13,070కి అయితే వచ్చింది. ఇక్కడ కిమ్స్ డెంటల్ హాస్పిటల్ అమలాపురంలో వచ్చేసింది. అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ 1,21,000 డెంటల్లో ఫస్ట్ చూస్తుంది గవర్నమెంట్ డెంటల్ కాలేజీ, లాస్ట్ చూస్తుంది అవి అమలాపురం, అవి చూస్తున్నారు 1,21,000కి. మరి ఇక్కడ ఎంఆర్సి కదా, ఎంఆర్సి 1,31,000 వరకు అయితే వచ్చేసింది స్టార్టింగ్లో. మరి బీసీబీకి సంబంధించింది BCB, KDC, BDC, AP unreserved, AP minority. ఇది బీసీబీ ఎన్సీసీ కేటగిరీకి 4 లక్షల బీసీబీలో వచ్చింది. ఇక్కడ బీసీబీ చూస్తే ఎన్సీసీ కానీ మీకు ఉంటే కేర్ డెంటల్ కాలేజ్ గుంటూరులో 3,97,000 వరకు వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే ఎస్ఎస్డి, బీడిఎస్, బీసీబీ. ఇక్కడ బీసీబీలో మనకి ఎస్ఎస్డిలో శ్రీ సాయి డెంటల్ కాలేజ్ 3,66,000. బీసీబీ ఎవరైనా ఉంటే అమ్మాయిలు మరి నోట్ డౌన్ చేసుకుని 3,66,000కు వచ్చేసి. మరి స్టార్టింగ్ ర్యాంక్ వచ్చేసి జిఎస్ రాజమహేంద్రవరంలో 13 లక్షల 1,34,000. ఇది ఓసిఎఫ్ 1,34,000 వరకు వచ్చేసింది. స్టార్టింగ్ ర్యాంకు 1,34,000 వరకు బీసీబీ వచ్చింది. బీసీసీ మరి బీసీ స్టూడెంట్, క్రిస్టియన్ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ BDS AU Shri Sai dental college and రీసెర్చ్లో 3,70,509 దాకా అయితే వచ్చేసింది లాస్ట్ ర్యాంక్ ఇది. మరి ప్రారంభ ర్యాంకు స్టార్టింగ్ ర్యాంకు 1,15,625 సిబార్ institute of dental sciences and గుంటూరులో రావటం జరిగింది. అదేవిధంగా బీసీడీ కేటగిరీకి వస్తే 3,27,000 BCD category Shri Sai dental college and research institute శ్రీకాకుళంలో వచ్చింది. 3,27,000 వరకు అయితే కట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ 425. ఈ మార్క్స్ గురించి మీరు పట్టించుకోవద్దాం, మనకి ర్యాంకే ఇంపార్టెంట్. మొట్టమొదటిసారిగా నేను చెప్తున్నది ర్యాంకే మనకి ఇంపార్టెంట్. స్టార్టింగ్ ర్యాంక్ అయితే 88,690కి బీసీడీ ఫీమేల్కి వచ్చేసింది. మేల్కి వచ్చేసి 89,959 government dental college Vijayawada male ఫీమేల్కి రావడం అనేది జరిగింది. ఇక మైనారిటీ బీసీఈ విషయానికి వస్తే మైనారిటీ సెక్షన్లో వీళ్ళకి మైనారిటీ కాలేజెస్ ఉన్నాయమ్మా. ఇక్కడ Nimra institute of dental sciences Jupudi ఇబ్రహీంపట్నంలో ఇక్కడ 4,44,727. మీరు పెన్నో పేపర్ తీసుకోండి. కొంతమంది వీడియో చూస్తారు, కంప్లీట్ చూడకుండా కామెంట్లో ఇదేంటి సార్ అదేంటి సార్ అంటారు. That is not correct. మీరు వీడియో మొత్తము చూసి ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, that is no problem. నేను mentorship కూడా మరి ఇస్తాను. మరి ఎవరైనా మన నంబర్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎవరైనా mentorship మరి గైడెన్స్ కావాలంటే కూడా అది తీసుకోవచ్చు మీరు. ఇది మన mentorship గైడెన్స్. ఇది మన WhatsApp Number. ఈ WhatsApp Number మన డిస్క్రిప్షన్లో మనకి ఈ NEET కానీ NEETలో BDS MBBSకి సంబంధించి మనము 2500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తాం. చాలా మినిమం అమౌంట్, మార్కెట్లో ఎక్కువ మంది తీసుకున్నారు. I don't want to take much much amount, ఎందుకంటే పిల్లలకి స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ మనీ ఫ్రీగా కూడా చేయొచ్చు. కాకపోతే ఫ్రీ అనేసరికి మరి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో అందరూ కూడా మరి నాకు చేయండి నాకు చేయండి అంటారు. మరి అందరికీ చేయలేను కాబట్టి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ పీపుల్స్ని తీసుకుని నేను కొద్దిగా వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని కొద్దిగా మనీ పెట్టి, మనీ అనేది ఒక ఈ రిస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల కొంతమంది మాత్రమే జాయిన్ అవుతారు. ఇది మన ఫోన్పే నెంబర్ 2500 రూపాయలు. ఇది WhatsApp Number అమ్మ, గుర్తుపెట్టుకుని మన ఫోన్ నెంబర్ దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు MBBSకి సంబంధించిన కట్ ఆఫ్ కానీ, BDS Telangana కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, మరి రెండు డేటా మన దగ్గర ఉంది. మీరు రానున్న త్వరలో మరి మీకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు మరి ఆగస్టు ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి సెప్టెంబర్ మరి జూలైలో అయితే మీకు మెరిట్ లిస్ట్ వచ్చేస్తుంది. మెరిట్ లిస్టు ప్రకారము వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ చూసినట్టయితే బీసీఈలో ఫిమేల్ 366 లాస్ట్ ఇయర్ మార్కులు. ఈ మార్కులకి మనకు సంబంధం ఆల్రెడీ చెప్పాను కదా, 4,40,000. ఇక్కడ Nimra institute of dental sciences జూపూడిలో వచ్చింది ఫిమేల్కి. మేల్కి అయితే BDS AU minority phase 3లో వచ్చేసింది. ఏ ఫేజ్లో కూడా వచ్చింది మరి ఇక్కడ ఇవ్వటం జరిగింది. 4,36,292 ర్యాంక్కి ఆల్ ఇండియా ర్యాంక్కి జూపూడిలో రావటం అయితే జరిగింది మైనారిటీ. ఇక చూసినట్టయితే లాస్ట్ స్టార్టింగ్ ర్యాంకు 2,34,440 starting rank అయితే వచ్చింది. ఇది ఫీమేల్. మేల్కి 2,37,684. ఇప్పుడు మనం ఆంధ్ర యూనివర్సిటీ చూసాం కదా, ఎస్వి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కూడా ఒకసారి చూసేద్దాం. ఎందుకంటే కొద్దిగా లెంత్ అయినా మరి చూడండి, ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన వీడియో కాబట్టి చూసితే ఏం ప్రాబ్లం లేదు. కొన్ని this is not an entertainment video. మరి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఎస్వియులో చూసినట్టయితే ఎస్వియు ఏపీ అన్రిజర్వ్డ్ మైనారిటీ ఇక్కడ మరి అన్రిజర్వ్డ్ 2,49,000 వరకు అయితే వచ్చింది. ఇక్కడ శ్రీ సాయి డెంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శ్రీకాకుళంలో ఇక్కడ గర్ల్ స్టూడెంట్స్కి వచ్చి 1,97,333 రావటం జరిగింది. ఫీమేల్ స్టూడెంట్స్కి అయితే జి పుల్లారెడ్డి డెంటల్ కాలేజ్ కర్నూలులో ఇక్కడ 1,83,000 వరకు అయితే ఓసీ స్టూడెంట్స్కి వచ్చింది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓసీ అనవసరంగా మీ టైం అని వేస్ట్ చేసుకుని లాంగ్ టర్మ్కి వేస్ట్ చేసుకుని అనవసరంగా టెన్షన్ పడొద్దు. మీకు BDS మార్క్స్ BDS rank వచ్చిందనుకో హ్యాపీగా BDS కూడా జాయిన్ అయిపోండి. ఈ స్టార్టింగ్ ర్యాంక్ వచ్చేసి మనకి government dental college కడపలో 87,844 మేల్ స్టూడెంట్స్, ఫీమేల్కి 94,052, 91,052 కడపలో వచ్చేసింది. ఇది గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ సంబంధించి. మరి అదేవిధంగా బీసీఏకి సంబంధించిన Shri K Teja institute of dental sciences last year బీసీఏకి ఇక్కడ విజయవాడ 2,65,490కి కట్ అయిపోవడం జరిగింది అమ్మాయిలకి. అబ్బాయిలకి వచ్చి 2,22,000 2,24,857. స్టార్టింగ్ ర్యాంక్ వచ్చి అమ్మాయిలకి 1,26,880. మరి ఇది వచ్చేసి 1,30,477 బీసీఏకి ఎస్వి యూనివర్సిటీకి రావటం జరిగింది. మరి అదేవిధంగా BCB starting rank unreserved SSL Shri Sai dental research centre విజయవాడలో 2,59,000కి లాస్ట్ ఇయర్. ఇదే కట్ ఆఫ్స్ అయితే ఇదే ఉంటాయేమో, పెద్దగా మారేదేం లేదు. కొద్దిగా సీట్స్ పెరిగినాయి అనుకో మీకే లాభం, కట్ ఆఫ్ తగ్గుతుంది కాబట్టి. పెద్ద ర్యాంకులు వచ్చిన సీటు వచ్చేటప్పుడు సీట్స్ పెరగలేదనుకో సేమ్ యాజ్ it is దీన్ని దిగిపోయేది. 99% ఒకళ్ళకి అటు ఇటు రావటం మినహా 99% సేమ్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా ఉంటే మన పీడిఎఫ్ ఫైల్స్ కావాలంటే ఈ పీడిఎఫ్ ఫైల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను మీకు, మీ యొక్క వాట్సాప్ నెంబర్కి ప్రొవైడ్ చేస్తాను, జారండి. మరి బీసీబీ ఇది చూసినట్టయితే బీసీబీ ఇది ఎస్వియు ఎన్డి 2,47,501 నారాయణ డెంటల్ కాలేజీ నెల్లూరుకి రావటం జరిగింది. నారాయణ నెల్లూరు, చింతరెడ్డిపాలెం నెల్లూరు. ఇంకా స్టార్టింగ్ రెక్కి SVS government dental college కడపలో 1,35,531 ఫిమేలు, మేల్ స్టూడెంట్స్ 1,41,746 కడప డెంటల్ కాలేజ్. ఇక బీసీసీ విషయానికి వస్తే ఇక్కడ చాలా బీసీసీ స్టూడెంట్స్ ముగ్గురే ఉన్నారమ్మ ఎస్విలో. ఒకళ్ళు 2,64,820. మరి ఫస్ట్ ర్యాంక్ ఇది government dental college Kadapa. CK Teja institute of dental sciences ఇది ఎక్కడ ఉంది, ఇది తిరుపతి. మూడు వచ్చి కడప 2,21,079 కడప. ఇది రెండు ముగ్గురు కూడా ఒకళ్ళు అమ్మాయిలు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు ఉండటం అయితే జరిగింది. ఇది ముగ్గురే ఉన్నారు మరి ఎస్విలో. బీసీడీకి సంబంధించిన Lenora institute of dental sciences ఎస్విలో ఇది అన్రిజర్వ్డ్కి 2,42,000కు వచ్చేసింది ఇది. తర్వాత Shri Sai dental and research centre BDS ఇది కూడా వచ్చింది అప్పారు. SVU Shri K Teja institute of dental sciences Tirupati 2,34,000 అమ్మాయిలకు వచ్చేసింది. అబ్బాయిలకు వచ్చేసి కొంచెం 2,10,000 2,1520 ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వచ్చేసింది. ఇది మామూలు ఫిజికల్ మామూలు వాళ్ళకి అమ్మాయిలకి 1,97,933 నారాయణ డెంటల్ కాలేజ్ రావడం. ఇది స్టార్టింగ్లో అయితే మనకి గవర్నమెంట్ డెంటల్ కాలేజీ కడప 1,43,294 ఫిమేల్ స్టూడెంట్స్కి వచ్చేసింది. ఇది ఫేజ్ 1లో. అమ్మాయిలకి అబ్బాయిలకి 1,44,269కి ఇది గవర్నమెంట్ డెంటల్ కాలేజీ కడప. మరి దీని విషయానికి వస్తే మనకి స్టార్టింగ్ ర్యాంకు ఎంత ఉంది కదా, ఇది బీసీఈ మైనారిటీ స్టూడెంట్ విషయానికి వస్తే 8,02,345 minority college G Pulla Reddy dental college వచ్చింది. మైనారిటీ స్టూడెంట్స్ అబ్బాయికి వచ్చింది, అమ్మాయికి కూడా ఇక్కడ వచ్చేసింది 8. మైనారిటీ వాళ్ళకి మంచి వాళ్ళకి మంచి అడ్వాంటేజ్గా ఉంది. CKS Teja institute of dental sciences and research 2,40,490. ఇక చూసినట్టయితే starting rank 1,59,483 female BCE student SVEC Narayana dental college వచ్చేసింది. మరి అబ్బాయిలకి అయితే విష్ణు డెంటల్ కాలేజీ భీమవరం 1,62,093. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్ ఎస్వీలో వీళ్ళకి ఎంత కట్ అయిపోయింది లాస్ట్ ఇయర్ ఎస్వీలో లక్కీ, చాలా లక్కీ కొంతమంది స్టూడెంట్ జారలేదు కానీ ఇక్కడ 2,67,547 వచ్చిన అన్రిజర్వ్డ్కి వచ్చేసింది. ఇక్కడ ఎస్వియు గర్ల్స్ 2,65,000 వరకు వచ్చేసింది. 2,65,472 నారాయణ డెంటల్ కాలేజీలో ఎస్సీ స్టూడెంట్స్. మేలు అయితే 2,59,273. మరి అదేవిధంగా స్టార్టింగ్ ర్యాంక్ అయితే గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ కడప 2,10,270 మేలు, ఫిమేలు 2,11,000 చేంజ్కి అయితే వచ్చింది. ఇది అన్రిజర్వ్డ్. ఇది 2,14,860కి ఇది వచ్చేసింది. ఇక ఈ విషయానికి వస్తే ఇది చూసినట్టయితే 37,000. ఇది ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఫీమేలు ఎస్టీ గర్ల్స్ 3,73,000కు కూడా ఇక్కడ సీటు వచ్చింది. CKS Teja institute of Tirupati, CKS Teja institute of dental sciences female, మేలుకి 3,48,430. మీరు నోట్ డౌన్ చేసుకోండి, మీరే మీ అంతటికి మీరే కూడా మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. That is without మా నాతో మాట్లాడకుండా మీరే నోట్ డౌన్ చేసుకుని. కొంతమంది అసలు వీడియోనే వింటల్లా, వీడియో వినకుండా ఇదేంటి సార్ అదేంటి సార్ అని కామెంట్ పెడుతున్నారు. వీడియోలో మొత్తం చెప్తున్నాము, A to Z చెప్తున్నాం. ఇక తర్వాత గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ స్టార్టింగ్ అయితే ఇది కడపలో government dental college SVU ST 2,75,000, care dental college Guntur 2,50,000. ఇలా మేల్ స్టూడెంట్స్కి గవర్నమెంట్ కడప. మరి విష్ణు డెంటల్ కాలేజ్ భీమవరం 2,93,779 రావటం అయితే జరిగింది. ఎస్సీ స్టూడెంట్ ఎస్సీ ఏయూకు చెప్పడం మర్చిపోయాను. మరి ఇది చూసినట్టయితే ఇక్కడ ఏఈలో SC student dental 2 లక్షల అనిల్ నీరుకొండ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ 2,67,000కు ఇది వచ్చేసింది. ఇది చూసినట్టయితే మనకి SC S2 NCC SSC Shri Sai dental and research centre 3,44,000 వరకు అమ్మాయిలకు వచ్చేసింది. అబ్బాయిలకి Shri Sai dental and research centre Srikakulam అయితే వచ్చేసింది. ఎస్సీ స్టూడెంట్ 3,40,000 వరకు కూడా లాస్ట్ ఇయర్ సీట్స్ రావటం అయితే జరిగింది. ఇక చూసినట్టయితే ఇది గీతం డెంటల్ కాలేజీ 2,73,000 వరకు అయితే సీట్స్ వచ్చినాయి ప్రైవేటు. ఇది అమ్మాయిలకి. అబ్బాయిలకి 2,74,598 SGSL dental college and హాస్పిటల్లో రావటం అయితే శ్రీకాకుళం రావటం అయితే జరిగింది. ఇక AU Andhra university ST student విషయానికి వస్తే ఇక్కడ 4,56,742 72కి వచ్చేసింది. ఇప్పుడు ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఈ మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది BDS ఇంట్రెస్ట్ లేక MBBS మళ్ళీ లాంగ్ టర్మ్కి వెళ్తారు. That is not కరమ్మ. అలాంటి don't waste your time. మీరు మనము హ్యాపీగా మనం లైఫ్ లీడ్ చేయాలి, కానీ మన జీవితం మొత్తము ఈ లాంగ్ టర్మ్లోనే ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు వచ్చిన దానికి లాంగ్ టర్మ్, ఒక లాంగ్ టర్మ్ ఓకే, నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఓన్లీ ఒక షార్ట్ టర్ము, ఒక లాంగ్ టర్మ్, మిగతా లాంగ్ టర్మ్లకి నేను వ్యతిరేకము. మీరు ఒక లాంగ్ టర్మ్ తీసుకొని ఓకే, నేను షార్ట్ టర్మ్లో కొట్టలేను sir, long term okay enough. అందుకని రెండో లాంగ్ టర్మ్ అంటే మీలో ఆ కెపాసిటీ అనేది చాలా తక్కువ ఉంది. దాన్ని మనం ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క రకమైన కెపాసిటీ ఇస్తారు. అందుకని సపోజ్ ఆల్ ఇండియాలో అందరికీ 686 రాలేదు కదా, ఒక్కళ్ళకే వస్తుంది. అందుకని ఎవరి కెపాసిటీ తగ్గట్టు మనం ఆ విధంగా ఆ ముందుకు వెళ్ళాలి, అంతే, దాని మించి మార్గం లేదు. ఇది 4 లక్షలు. తర్వాత ఎండింగ్లోకి వచ్చినట్టయితే 2,66,000, 2,62,000 ఇక్కడ గవర్నమెంట్ డెంటల్ కాలేజీ విజయవాడలో రావటం నాలుగు నాలుగు లక్ష ఇక్కడ 2,78,000. అబ్బాయిలకి అయితే Shri Sibar institute of dental sciences 3 లక్షల వరకు అయితే రాదు. ఇది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకుని డెంటల్లో కూడా డెంటల్ని ఎక్కువ చిన్న చూపు చూడవద్దు. ఈ వీడియోలో మనము మరి ర్యాంక్ మరి మీ కట్ ఆఫ్తో పాటు నాకు తోసిన కొంచెం మంచి మాటలు కూడా చెప్తున్నాను. All the best student, thank you, bye.